2024లో దేశవ్యాప్తంగా జరిగిన 18వ లోక్సభకు జరిగిన ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి 292 సీట్లతో అధికారంలోకి వచ్చింది. మరోవైపు విపక్ష ఇండియా కూటమి కూడా మంచి స్కోర్ చేసింది. ఈ ఎన్నికల్లో Congress పార్టీ 99 సీట్లను గెలిచి బీజేపీ తర్వాత లోక్సభలో రెండో అతిపెద్ద పార్టీగా నిలిచింది. దీంతో ఈసారి లోక్సభలో Congress పార్టీ ప్రతిపక్ష హోదా దక్కింది. 2014లో Congress పార్టీకి కేవలం 44 సీట్లు మాత్రమే దక్కాయి. మొత్తం పార్లమెంటు సభ్యుల్లో 10% సీట్లు రాకపోవడంతో ప్రతిపక్ష హోదా దక్కలేదు. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో 52 సీట్లు వచ్చాయి. అప్పుడు కూడా అపోజిషన్ హోదా దక్కలేదు. కానీ 2024 ఎన్నికల్లో మొత్తం లోక్సభ సభ్యుల్లో 10% కంటే ఎక్కువ లోక్సభ సభ్యులను గెలుచుకుంది. దీంతో 10 ఏళ్ల తర్వాత Congress పార్టీకి లోక్సభలో ప్రతిపక్ష హోదా దక్కింది. గత 10 ఏళ్లలో ప్రతిపక్ష స్థానం దక్కకపోవటం ఇదేమి మొదటిసారి కాదు. గతంలో కూడా దేశంలో దాదాపు 8 సార్లు విపక్షాలకు ప్రతిపక్ష హోదా దక్కలేదు. గడిచిన 10 ఏళ్లలో ఎన్డీఏ కూటమికి తిరుగులేని మెజార్టీ ఉండటంతో లోక్సభలో ప్రతిపక్షాల బలం నామమాత్రంగానే ఉండింది. ప్రధాన ప్రతిపక్షం Congress 2014, 2019 ఎన్నికల్లో చతికిలపడి దిగువ సభలో ప్రతిపక్ష నాయకుడికి పాత్రకు దూరమైంది. ఈ మధ్య జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ 10% కంటే ఎక్కువగా లోక్సభ సభ్యులను గెలిపించుకుంది. దీంతో 10 ఏళ్ల తరువాత Congress పార్టీకి లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు ఉండనున్నాడు. 2014 నుంచి ఈ పదవి ఖాళీగా ఉండగా ఈసారి కాంగ్రెస్కు సరిపడా సీట్లు వచ్చాయి. గత 10 ఏళ్లలో Congress ఎంపీల సంఖ్య మొత్తం లోక్సభ సభ్యుల్లో 10% కంటే తక్కువగా ఉండింది. ప్రతిపక్ష స్థానం ఖాళీ కావటం ఇదేమి తొలిసారి కాదు. గతంలో కూడా దేశంలో 8 సార్లు ఇలాగే జరిగింది. ఫస్ట్ టైం దేశ ప్రథమ ప్రధానమంత్రిగా ఎన్నికైన జవహర్లాల్ నెహ్రూ హయాంలో ప్రతిపక్షాలకు ఆ హోదా దక్కలేదు. ఫస్ట్, సెకండ్, థర్డ్ లోక్సభ ఎన్నికల్లో ప్రతిపక్ష స్థానం ఖాళీగా ఉంది. నాలుగో లోక్సభకు జరిగిన ఎన్నికల్లో ఫస్ట్ టైం రామ్ సుభాగ్ అపోజిషన్ లీడర్గా ఎన్నికై రికార్డు క్రియేట్ చేశారు. ఆ తర్వాత ఐదో లోక్సభ, ఏడో, ఎనిమిదవ లోక్సభకు జరిగిన ఎన్నికల్లో కూడా ఎవరికీ 10% సీట్లు రాకపోవడంతో ఈ పదవి ఖాళీగా ఉంది. 2014లో జరిగిన 16వ లోక్సభ ఎన్నికల్లోనూ 17వ లోక్సభ ఎన్నికల్లోనే ప్రతిపక్ష హోదా ఎవరికీ దక్కలేదు. దీంతో లోక్సభలో అపోజిషన్ లీడర్ లేకుండా పోయాడు. 18వ లోక్సభలో ఫస్ట్ టైం నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా ప్రతిపక్ష నాయకుడిని Congress పార్టీ ఎన్నుకుంది. రాహుల్ గాంధీ ఈసారి లోక్సభలో ప్రతిపక్ష నేతగా బాధ్యతలు చేపట్టే అవకాశం పుష్కలంగా ఉన్నాయని Congress పార్టీ వర్గాలు చెబుతున్నాయి.